Praise the lord. అందరికీ దేవునికే మహిమ కలుగునుగాక. ధైర్యం, ఓదార్పు కోల్పోయి మానసిక ఒత్తిడి చేత, కుటుంబంలో ఉన్న సమస్య కోసం లేదా రోగము చేత ఎన్నో యాక్సిడెంట్స్ జరిగి ఈ రోజును చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ మన ప్రభువైన యేసయ్య ఆయన కృపతో, ఆయన ప్రేమతో మనల్ని భద్రపరిచి మనందరికీ మంచి ఆరోగ్యం దయచేసినందుకు ఈ యొక్క నూట పదకొండు స్తుతి స్తోత్ర బలులు ధ్యానిస్తూ ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాము. నాతో కలిసి మీరు కూడా ఏకీభవించండి. ప్రేమగల తండ్రి అని నేను అన్నప్పుడు నీకే స్తోత్రాలు లేదా నీకే వందనాలు అని ఆయనకు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రేమగల తండ్రి నీకే స్తోత్రాలు, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రాలు, పరలోకపు తండ్రి నీకే స్తోత్రాలు, ఆత్మలకు తండ్రి నీకే స్తోత్రాలు, జ్యోతిర్మయుడైన తండ్రి నీకే స్తోత్రాలు, కనికరము గల తండ్రి నీకే స్తోత్రాలు, మహిమగల తండ్రి నీకే స్తోత్రాలు, నన్ను సృష్టించిన తండ్రి నీకే స్తోత్రాలు, నన్ను పుట్టించిన తండ్రి నీకే స్తోత్రాలు, నన్ను స్థాపించిన తండ్రి నీకే స్తోత్రాలు, మా యొక్క తండ్రి నీకే స్తోత్రాలు, మనకందరికీ తండ్రి నీకే స్తోత్రాలు, యేసుక్రీస్తు యొక్క తండ్రి నీకే స్తోత్రాలు, నీతిగల తండ్రి నీకే స్తోత్రాలు, రహస్యమందున్న తండ్రి నీకే స్తోత్రాలు, నీతిమంతుల తండ్రి నీకే స్తోత్రాలు, ఇశ్రాయేలీయులకు తండ్రి నీకే స్తోత్రాలు, జీవము గల తండ్రి నీకే స్తోత్రాలు, మాకు రాజ్యము అనుగ్రహించుటకు ఇష్టమై ఉన్న తండ్రి నీకే స్తోత్రాలు, మహోన్నతుడగు తండ్రి నీకే స్తోత్రాలు, మహా గొప్ప దేవ నీకే వందనములు, జీవము గల దేవ నీకే వందనములు, ప్రేమగల దేవ నీకే వందనములు, ప్రేమకు సమాధానమునకు కారకుడైన దేవ నీకే వందనములు, ప్రేమ స్వరూపి అయిన దేవ నీకే వందనములు, శాశ్వతుడవైన దేవ నీకే వందనములు, ఆదరణను అనుగ్రహించు దేవ నీకే స్తోత్రాలు, ఓర్పునకు ఆదరణకు కర్తయగు దేవ నీకే వందనములు, మహిమగల దేవ నీకే వందనములు, కృపగల దేవ నీకే వందనములు, కృపచేత నన్ను పిలిచిన దేవ నీకే వందనములు, అబ్రహాము దేవ నీకే వందనములు, ఇస్సాకు దేవ నీకే వందనములు, యాకోబు దేవ నీకే వందనములు, ఇశ్రాయేలీయుల దేవా, నీకే వందనములు. ఏలియా దేవా, నీకే వందనములు. దావీదు దేవా, నీకే వందనములు. దానియేలు యొక్క దేవా, నీకే వందనములు. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువారికి దేవా, నీకే వందనములు. తండ్రి అయిన నా దేవా, నీకే వందనములు. మా పితరుల దేవా, నీకే వందనములు. నా పితరుల దేవా, నీకే వందనములు. కొండలకు దేవా, నీకే వందనములు. లోయలకు దేవా, నీకే వందనములు. సర్వలోకమునకు దేవా, నీకే వందనములు. సర్వాధికారి అయిన దేవా, నీకే వందనములు. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, నీకే వందనములు. పరలోకమునకు భూలోకమునకు దేవా, నీకే వందనములు. ప్రభువైన యెహోవా, నీకే వందనములు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీకే స్తోత్రములు. సమాధానకర్తయగు ప్రభువా, నీకే స్తోత్రములు. రాజులకు ప్రభువా, నీకే వందనములు. ఆలోచనకర్తయగు ప్రభువా, నీకే స్తోత్రములు. మమ్ము స్వస్థపరచు దేవా, నీకే వందనములు. యెహోవా మహోన్నతుడా, నీకే వందనములు. యెహోవావైన పరిశుద్ధ దేవా, నీకే స్తోత్రములు. యెహోవా పరిశుద్ధపరచు దేవా, నీకే స్తోత్రములు. న్యాయము తీర్చు యెహోవా, నీకే వందనములు. మనకు నీతియగు యెహోవా, నీకే స్తోత్రములు. నిత్యము వెలుగుగా నుండు యెహోవా, నీకే వందనములు. రాజులకు రాజువైన యెహోవా, నీకే వందనములు. మహిమగల రాజా, నీకే వందనములు. సర్వభూమికి రాజా, నీకే వందనములు. మహారాజా, నీకే వందనములు. యుగములకు రాజా, నీకే స్తోత్రములు. షాలేము రాజా, నీకే స్తోత్రములు. నీతికి రాజా, నీకే వందనములు. సాత్వికుడవైన రాజా, నీకే స్తోత్రములు. సకల యుగములకు రాజా, నీకే వందనములు. అక్షయుడు అయిన రాజా, నీకే స్తోత్రములు. అదృశ్యుడు అయిన రాజా, నీకే వందనములు. యూదుల రాజా, నీకే స్తోత్రములు. ఇశ్రాయేలీయుల రాజా, నీకే వందనములు.
యాకోబు రాజా, నీకే స్తోత్రములు. పరిశుద్ధ పర్వతము అయిన సీయోను మీద ఆసీనుడవైన రాజా, నీకే వందనములు. జయధ్వనిగల రాజా, నీకే స్తోత్రములు. రాజులకు రాజా, నీకే వందనములు. రాజులకు విజయము దయచేయువాడా, నీకే స్తోత్రములు. భూపతులకు అధిపతి అయిన వాడా, నీకే వందనములు. అధిపతులకు అధిపతి అయిన వాడా, నీకే స్తోత్రములు. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, నీకే వందనాలు. భూరాజులకు ఆయన భీకరుడు, నీకే స్తోత్రాలు. సమాధానపు రాజా, నీకే వందనములు. సమాధానమునకు కారకుడైన వాడా, నీకే స్తోత్రాలు. సమాధానకర్తయగు దేవా, నీకే వందనములు. నా రాజా, నీకే స్తోత్రాలు. పరలోకపు రాజా, నీకే వందనాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడా, నీకే వందనాలు. అతి పరిశుద్ధమైన వాడా, నీకే స్తోత్రాలు. ఇశ్రాయేలు పరిశుద్ధుడా, నీకే వందనాలు. దేవుని పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. పరిశుద్ధ దేవుడా, నీకే వందనములు. పరిశుద్ధను బట్టి మహానీయుడవు, నీకే వందనములు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, నీకే స్తోత్రములు. యెహోవాను నామమునకు వందనములు. యెహోవా ఈరే, నీకే స్తోత్రములు. యెహోవా షాలేము, నీకే వందనములు. యెహోవా షమ్మ, నీకే స్తోత్రములు. యెహోవా నిస్సి, నీకే వందనములు. యెహోవా ఈలియన్, నీకే స్తోత్రములు. యెహోవా రోహి, నీకే వందనములు. యెహోవా సిటికేను, నీకే స్తోత్రములు. యెహోవా సబాయేతు, నీకే స్తోత్రములు. యెహోవా మెక్కాదిస్, నీకే వందనములు. యెహోవా రెబెకా, నీకే వందనములు. యెహోవా ఓసేను, నీకే స్తోత్రములు. యెహోవా ఎలోహేను, నీకే స్తోత్రములు. యెహోవా ఎలోగా, నీకే వందనములు. నేనే ద్వారము అని చెప్పినవాడా, నీకే స్తోత్రములు. మరణమును జయించువాడా, నీకే వందనములు. పాతాళమును జయించినవాడా, నీకే స్తోత్రములు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రతిదినము ఆయన మన జీవితంలో చేస్తున్న ప్రతి ఒక్క కార్యమును బట్టి, ఆయన మనకు అనుగ్రహిస్తున్న ఆయన ప్రేమ, ఆయన కృపను బట్టి, ఆయన మనకు కలుగజేసిన ఆశీర్వాదం, దీవెన నిమిత్తమై దేవుడు మీకు ఇచ్చిన విలువైన సమయంలో ఒక పది నిమిషములు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించువారుగా మనం ఉండాలి. ఆమేన్.